నేనేం చెప్తానంటే భక్తులు మీరు భక్తి చేయండి. మీరు భక్తి చేస్తే కృష్ణ చేతులు కట్టుకుని కూర్చుని ఉండడు మీ ఇంట్లో. ఆయన ఎప్పుడు మీకు హెల్ప్ చేస్తుంటారు. ఒక విషం విషం తీసుకెళ్ళిస్తారు, చంపేద్దాం. ఆమె తాగేస్తారు అనమాట. మొత్తం ఆ విషం శరీరంకి మునిగిపోతుంటుంది అనమాట. కానీ మళ్ళీ ఏదైనా విషం ప్రవేశించింది అనుకోండి, భయము, కోపం. మనం ఏం చెప్పాను పొద్దున్న? దుఃఖ శోషణ, కాయ శోషణం అని చెప్పాను. దుఃఖము కాయ శోషణం. దాని మందు ఏంటి? కృష్ణ దుఃఖ శోషణం. ఆమె కృష్ణ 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 హే కృష్ణ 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 హే, మొత్తం విషం కూడా ఏం చేయలేకపోయింది ఆమె శరీరానికి. నేనేమంటానంటే ఎప్పుడైనా మరణం రావచ్చు కదా. సో ఆ మరణం టైంలో మీ మనసు ఎవరి దగ్గర ఉంది? మీ మనసు ఎక్కడ ఉంటుందో అక్కడ మీకు దారి చూపిస్తారన్నమాట. మీ మనసు కృష్ణ దగ్గర ఉంటే గోలోక వృందం, మీ మనస్సు ఎక్కడ ఉంటే ఇక్కడే. మీరు ఈ క్షణం మీరు ఎక్కడున్నారు? కృష్ణుడి దగ్గర. నెక్స్ట్ సెకండ్ కృష్ణ, నెక్స్ట్ రోజు కృష్ణ, నెక్స్ట్ ప్రతి క్షణం కృష్ణ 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 హే. పోతే మరి జనాలు, ఆ మనుషులు, ఆ కుటుంబాలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత ప్రాబ్లమ్స్ పెట్టారు అవన్నీ మీకు తెలియజేస్తారనమాట. సో మీరు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే కూర్చుని ఏడ్చి కూడా, ఆమెకి ఎన్ని ప్రాబ్లం వచ్చినా కూడా ఆమె ఏడవలేదని చెప్తున్నా. అందుకే ఎందుకంటే కృష్ణ శక్తి ఏందో మీకు తెలియజేస్తుంది. సో అందరిలాగే అమ్మవారు ఆమె రాజస్థాన్లో మార్వార్ అనే ప్రాంతంలో కుర్కి అనే గ్రామంలో పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో జన్మిస్తారనమాట. కుర్కి అనే గ్రామంలో వాళ్ళు మంచి రాజు కుటుంబం. వాళ్ళ నాన్నగారు జోధ్పూర్ అనే మహానగరం నిర్మిస్తారు. పెద్ద రాజు కుటుంబం. రాజు కుటుంబం కాబట్టి అమ్మవారికి మరి పెళ్లి కాకముందు, అంటే పెద్ద కాక పెద్ద పెళ్ళి అయిన తర్వాత వేరే లైఫ్, పెళ్లి కాకముందు మహారాణిలాగా మంచిగా ఉండేవాళ్ళు. వాళ్ళ అమ్మగారు కూడా బాగా చూసుకునేవాళ్ళు. అంత బాగానే ఉందన్నమాట. అలాగా ఆడుతూ పాడుతూ పెరుగుతూ సడన్గా ఆమె జీవితంలో కృష్ణుడు ఎలా ఎంటర్ అయ్యాడు? meerabai పూజించిన ఆ దివ్యమైన మదన మోహనుడే, గిరిధరి గోపాలుడే మీ జీవితంలో కూడా ఎంటర్ అయ్యాడు. సో ఆ గిరిధరి గోపాలుడు ఎలా ఎంటర్ అయ్యారు అమ్మవారి దగ్గరికి అంటే, ఆహ్, ఒకరోజు చిన్న పిల్ల వాళ్ళ అమ్మ ఇద్దరు బయటకొస్తారన్నమాట. ఆ ఊర్లో బయట పెళ్లి ఊరేగింపు జరుగుతుందనమాట. వాళ్ళ అమ్మకి అడుగుతుందనమాట. అమ్మ ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ ఒక రాకుమారి, ఒక రాణి ఇద్దరు పెళ్లి చేసుకొని ఊరేగిస్తున్నారని. ఈ పిల్ల అడుగుతుందనమాట. మరి నాకు కూడా రాకుమారుడు వస్తారా అని. నాకు కూడా రాకుమారుడు వస్తాడమ్మంటే, ఆ పిల్లకి ఏం చెప్పాలో తెలీదు. ఆ అమ్మగారు అటు చూస్తుందన్నమాట. ఆ! వస్తారు. అమ్మ ఎవరమ్మా రాకుమారుడు అని ముందే అడిగేస్తుందనమాట. సో, ఏం చేయాలో తెలియక అక్కడ ఒక కృష్ణ ఫోటో తీసుకెళ్ళి, హ్మ్. ఇదిగో ఈయనే నీ రాకుమారుడు. రాకుమారుడు ఏం చేస్తాడని అడిగితే రాకుమారుడు రక్షిస్తాడంటారన్నమాట. అయితే ఈయనమ్మ నా రాకుమారుడు ఈయనే రక్షిస్తారని చెప్పి ఆ కృష్ణ ఫోటో వాళ్ళ అమ్మగారు ఫస్ట్ ఇస్తారు. ఫోటో ఇస్తారు. అండ్ ఆ రోజు ఆమె జీవితంలోకి కృష్ణ ఎంటర్ అయిపోతాడనమాట. వాళ్ళ అమ్మ అలాగే చెప్పారు. వెంటనే within or five or six గంటల్లోనే ఆ చెప్పిన రోజే ఆమె వాళ్ళ అమ్మగారు మరణిస్తారు. చనిపోతారు వాళ్ళమ్మ. నౌ కృష్ణ ఏ రాకుమారుడు, ఈయనే నా భర్త అని ఫిక్స్ చిన్నప్పుడే. కాలక్రమేణా ఆ ఊరికి ఒక సాధువు వచ్చి ఒక విగ్రహం ఇస్తారు. ఆ విగ్రహము మీరాబాయికి ఇస్తే meerabai ప్రతిరోజు ఆ విగ్రహానికి బట్టలు వేస్తుంది, ప్రసాదం పెడుతుంది, సంకీర్తన చేస్తుంది అమ్మవారు. సో, ఆ మూర్తిని చక్కగా చూసుకుంటారు. కానీ వాళ్ళ తాతగారి దగ్గర పెరుగుతుంటది కాబట్టి తాతగారు బాగా చూసుకుంటారు. కానీ అమ్మవారు పెద్ద అవుతారు కాబట్టి పెళ్లి చేయాలి. సో, పెళ్ళి ఆమెకి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆమె అంటే ఒక మానవుడిని ఎలా పెళ్లి చేసుకోవాలి? ఒక మానవుడు ఎముకలు, రక్తం, మాంసం ముద్ద ఉంటుంది. ఆహ్, మానవుడిని ఎలా పెళ్లి చేసుకోవాలి తాతగారు అంటే, చేసుకోవాలి లేకపోతే చెడ్డ పేరు వస్తది. మహారాణివి నువ్వు. చిన్నప్పుడే అన్ని విద్యలన్నీ నేర్పించాం మీకు. ఒక రాణికి ఉన్న క్వాలిటీస్ అన్నీ నేర్పించాం. యుద్ధ విద్యలన్నీ వచ్చు మీకు. మంచి శాస్త్రాలు చదువుకున్నారు. పెళ్లి చేసుకోవాలి. ఆ! సో, అని చెప్తారన్నమాట. అక్కడ రాణా కుంభ అని ఒక వ్యక్తికిచ్చి ఆహ్, పెళ్లి చేస్తారు. మరి తాతగారు పెంచారు కాబట్టి తాతగారు కోరిక మేరకు తాతగారిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. సో, పెళ్లి చేశారు కానీ ఆమె అంత కృష్ణ గురించి ఆలోచిస్తారన్నమాట. సో, పెళ్ళయ్యి నౌ ఇంకా ఒక ఇంటికెళ్లారు. ప్రతి ప్రతి ఒక్క మహిళ రెండో చరిత్ర ఉంటదన్నమాట. ఫస్ట్ చరిత్ర వాళ్ళ ఇంటి దగ్గర ఉండే చరిత్ర. రెండు భర్త గారి ఇంటికెళ్ళి అక్కడున్న కుటుంబంతో డీలింగ్ చరిత్ర. అందుకే మాతృమూర్తులకి ఈ జపశక్తి చాలా ముఖ్యమైనది అంటున్నా. ఎందుకంటే ఒక పురుషుడు అనుకోండి, ఒక మామూలు వ్యక్తి, ఆయన ఒకటే కుటుంబం, ఒకే ఇంట్లో ఉంటాడు పుట్టినప్పటి నుంచి మరణించే వరకు. కానీ మహిళ అలా కాదనమాట. రెండు ఇంట్లు మారాలి. ఒకటి కన్నవారింట్లో, రెండు అత్తగారింట్లో. రెండు స్టోరీస్ ఉంటాయి. రెండో స్టోరీ కన్నవారింట్లో ఉండాలని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయకండి. అది వేరే లెవెల్లో ఉంటుందన్నమాట మన కర్మానుసారంగా మాత్రం. మరి రెండో స్టోరీ డిఫరెంట్ అసలు, చాలా డిఫరెంట్ అసలు.
వెళ్ళిన ఫస్ట్ రోజే అత్తగారు బాగానే చూసుకుంటారు. మీరాబాయి తన అత్త మాట వినడానికి ఆ అత్త చుట్టూ ఉన్న బంధువులు మీరాబాయిని ఎలాగైనా మనం కంట్రోల్ చేయాలి, ఈమె బాగా కృష్ణ భక్తి ఎక్కువైపోయింది, సో ఏం చేద్దాం ఏం చేద్దాం ఇప్పుడు నిందలు వేయిద్దాం, నిందలు వేసి మానసికంగా కృంగదీద్దాం ఈమెని. సో meerabai ఇంటి ముందు కొంచెం చిన్న టెంపుల్ ఉంటుంది. టెంపుల్లోకి కృష్ణ ఉంటారు. ప్రతిరోజు ఆమె కృష్ణుడితో మాట్లాడుతుంటారన్నమాట. మనం కూడా మాట్లాడదాం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఇదే మన మాట. మన గురువు భగవంతుడితో ఎలా మాట్లాడమని చెప్పారు ప్రభుపాదుల వారు? ఇది చెప్పు అంతే. ఇది చెప్పావా నువ్వు కృష్ణుడితో మాట్లాడినట్టే. కృష్ణుడితో మాట్లాడమంటే ఇదే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. చెప్పడమే మంత్రం, చెప్పడమే మహామంత్రం, చెప్పడమే భగవంతుడితో మాట్లాడడం. మనకి ఇంక వే కొత్త మాటలు ఏం లేవు. సో అమ్మవారు చక్కగా గిరిధారి గోపాల్ అనుకుంటూ ప్రేమతో మాట్లాడుతుంటుంది అనమాట. ఒక ఈ చెడ్డ పేరు తీసుకెళ్ళడానికి ఏం చెప్తారంటే, కొంతమంది వాళ్ళ అత్తగారితో, మీ కోడలు ఒక మందిరంలోకి వెళ్ళి ఒక ఒక ఎవరో ఒక ప్రేమికుడు ఉన్నారు లోపల, ఆయనతో ప్రేమ భాష మాట్లాడుతుంది. సో మీ కోడలు మీ వంశాన్ని చెడగొట్టేస్తుంది అని ఈ మాటలన్నీ ఇస్తారనమాట ఎవరికి, వాళ్ళ అత్తకి. అందుకేనా నా మాట వినట్లేదు, వేరెవరిని ప్రేమిస్తుందా, ఆమెకి ఎంత ధైర్యము అని చెప్పి ఆ ఇంట్లో ఘోరాత ఘోరంగా అవమానిస్తారనమాట. బట్ మీరాబాయిని ఘోరాత ఘోరంగా ఆమె క్యారెక్టర్ని బ్యాడ్ చేసేస్తారు. అది స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. వాళ్ళ ఇంట్లో ఉంటే ఓకే, బయటికి వెళ్ళిపోతుంది. meerabai అంత గొప్ప భక్తురాలు, కానీ ఊరు మొత్తం meerabai లైక్ this అని చెప్పుకుంటుంటారు. ఈ సంగతి వాళ్ళ భర్త తెలుస్తుంది. ఆయన పెద్ద కట్టి కత్తి ఎంత ధైర్యం అని చెప్పి ఆయన కూడా నమ్మడు, పెద్ద కత్తి పట్టుకొని వెళ్ళిపోతాడు. బట్ అక్కడ చూస్తారన్నమాట కృష్ణుడితో మాట్లాడుతారని. భర్త మెల్లమెల్లగా కామ్ అవుతున్నప్పటికీ ఊరుకూరగా బయట ఉన్న బ్యాచ్ చుట్టుపక్కల విషం, ఒక విషం విషం తీసుకెళ్ళిస్తారు చంపేద్దామని. ఆమె తాగేస్తారనమాట. మొత్తం ఆ విషం శరీరంకి మునిగిపోతుంటుంది అనమాట. కానీ మళ్ళీ ఏదైనా విషం ప్రవేశించిందనుకోండి, భయము కోపం. మనం ఏం చెప్పాను పొద్దున్న? దుఃఖ శోషణ కాయ శోషణం అని చెప్పాను. దుఃఖము కాయ శోషణం. దాని మందు ఏంటి? కృష్ణ దుఃఖ శోషణం. ఆమె కృష్ణ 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 హే, కృష్ణ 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 హే, మొత్తం విషం కూడా ఏం చేయలేకపోయింది ఆమె శరీరానికి. అది ఫస్ట్ రోజు. నెక్స్ట్ రోజు మళ్ళీ పనిష్మెంట్, ఒక పెద్ద పాము బుట్టలో పెట్టి గార్లాండ్ ఉంది వేసుకో అని చెప్పి ఆ బుట్టలో పెట్టి ఇస్తారన్నమాట, గార్లాండ్ వేసుకో అని. కానీ ఆ బుట్టలో గార్లాండ్ లేదు, పెద్ద నాగుపాము అనమాట, సారీ కొబ్రా, పెద్ద విషపూరితమైంది. అది చాలా కోపంతో ఉన్న విషపూరితమైన కొబ్రా. అది తెరిస్తేనే ఒకటి పొడి చేస్తుంది అనమాట. ఓకే సరే, ఆ కోబ్రా తీసుకెళ్ళి అమ్మవారిని చంపడానికి ప్రయత్నిస్తారు. చూడండి అమ్మా, ఇది అర్థం చేసుకోండి.
కృష్ణ ఎంత ఇంపార్టెంట్ మన జీవితానికి. ఆ కోబ్రా ఉందని అందరు చూస్తుంటారు అనమాట. చనిపోద్దేమో వీర meerabai ఈరోజు, ఆమె స్పాట్లో ఫినిష్ అయిపోద్ది. ఇలా ఓపెన్ చేసేసరికి ఆ త్రాచుపాము గులాబీ పువ్వు మాల అయిపోద్ది అనమాట. ఓ కృష్ణ గిరిధారి గోపాలకి చెప్పండి.
జై.
మీరు జపం చేయలేదు అనుకోండి, మీ తాచుపాము తాచుపాములా ఉంటది. మంచం పంపిస్తారనమాట. అది గుచ్చుకుంటది అనమాట చర్మానికి. ఒక ముళ్ళ, సూదులు, అది మంచం. దాని మీద అలా పడుకున్నామా టబ్బనే సూదులు గుచ్చేసుకుంటాయి శరీరం మొత్తం. కింద సూదులు ఉంటే పైన మంచం. ఇక్కడ నిద్రపో అని చెప్తారు. నువ్వు నిద్రపో, కింద నిద్రపోతున్నావు, కింద నిద్రపోవడం, ఈ మంచం మీద నిద్రపో అని చెప్తారు. సో మంచం ఏముంటుంది, ఆ ఎవరైనా పడుకున్నారా టక్కమని గుచ్చేసుకొని చనిపోతారు, దిగిపోతాయి. భీష్ముడికి ఎలాగైతే ఆ బాణాలు గుచ్చుకుని అట్లా ఆ బాణాలన్నీ కూడా మళ్ళీ కృష్ణ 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 హే అవన్నీ కూడా పూల రెక్కలు అయిపోయి ఏం చేయలేదు, బాణాలన్నీ మాయం, మంచి మెత్తటి పరుపు. <laughs> సో లైక్ అను వనువును అను వనువుని కృష్ణుడు కాపాడుతుంది. ఎప్పుడు జరిగిందమ్మా ఇది? కేవలం పదిహేను శతాబ్దంలో జరిగిన లీల. ఇది ఎప్పుడు మొన్నే మనం చదువుకున్న చరిత్రలో దొంగ చరిత్ర కాబట్టి అదే చెప్తున్నా అనమాట. మీరు జీవితంలో కృష్ణుని మర్చిపోయారు కాబట్టి ఈ క్షణం మీరు బాధపడుతున్నారు, అంతేగాని మీరు గురువు భగవంతుని నామం వచ్చినా కూడా ఇంకా మీరు ఏడుస్తున్నారంటే you are not a devotee. మీ కృష్ణుడి మీద అంత ప్రేమ నమ్మకం లేదు. ఆ విగ్రహం ఏం చేస్తుంది అనుకుంటానమా, మంత్రం ఏం చేస్తుంది అనుకుంటానమా, అంత ఫెయిత్ ఉండాలి. meerabai లాంటి ఫెయిత్ ఉన్నప్పుడే కృష్ణ వచ్చి కాపాడేస్తాడు. నేనేం చెప్తున్నానంటే భక్తులు మీరు భక్తి చేయండి. మీరు భక్తి చేస్తే కృష్ణ చేతులు కట్టుకుని కూర్చుని ఉండడు మీ ఇంట్లో. ఆయన ఎప్పుడు మీకు హెల్ప్ చేస్తుంటారు. కృష్ణని తక్కువ అంచనా వేయకండి, దేవాది దేవుడు అనమాట. తన భక్తుల కోసం వచ్చాడు ఆయన. ఆయన విగ్రహ రూపంగా ఉండొచ్చు, ఆయన మంత్ర రూపంలో ఉండొచ్చు, ఆయన ఏ రూపం ఆయన ఇష్టం అది. మీకు కాపాడారా లేదా ఒకటే మాట, మీకు కాపాడారా లేదా అంతే, ఇంకేం మాటలు లేవు. కాపాడుతారు ఆయన. ఇన్ని లీలలు జరిగాయి, ప్రతి ఒక్కరిలో లీలలు జరిగాయి. సో ఆమె అప్పుడు తులసీదాస్ గారికి ఒక లెటర్ రాస్తుంది అనమాట అమ్మవారు. ఇలాగ మా ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, మరి ఏం చేయమంటారని. తులసీదాస్ అంటే హనుమాన్ చాలీసా రాసిన వ్యక్తి ఆ యొక్క స్వామివారు. సో ఆయన ఏం చెప్తారు, ప్రహ్లాదుకు లాన్ని ఇబ్బంది పెట్టారు, ప్రహ్లాదుడు భయపడలేదు. ఓకే, చాలా మందికి సొంత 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 బంధువులు ఇబ్బంది పెట్టారు, నువ్వు మాత్రం కృష్ణుడి నామం విడిచిపెట్టకు, ఇంటి నుంచి బయటికి పో అంటారనమాట. ఓకే, వెళ్ళే ముందు తన గురువు గారు రాయిదాస్ గారు is a very greatest. నేను కూడా ఒకరు చెప్తానమాట ఆయన చరిత్ర కూడా. సో ఆయన దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటారు అమ్మవారు, వాళ్ళ గురువు పర్మిషన్ తీసుకొని ఇంకా ఆమె సంకీర్తన ఉద్యమంకి ఇంకా భక్తి ఉద్యమం స్టార్ట్ చేసుకుని అందరి జనాల్లో కృష్ణ భక్తిని ఇస్తుందన్నమాట. ఇంకా రాజ్యాన్ని విడిచిపెట్టేస్తుంది అనమాట. సో వాళ్ళ భర్త గారు కూడా ఆహ్, ఫస్ట్‌లో కామ్‌గా ఉంటారు వెళ్ళిపోయినప్పుడు. తర్వాత ఆయన భర్త బాధపడతారు. హ్మ్. అయ్యో! ఇలాంటి మంచి భార్య విడిచిపెట్టేసామని చెప్పి. సో, కాలక్రమేణా ఏమవుతుంది? మళ్ళీ పిలుస్తారన్నమాట రాజ్యానికి. మళ్ళీ పిలుస్తారు. మళ్ళీ meerabai వస్తారు. మళ్ళీ ఏదో ఇబ్బంది పెడతారు. ఇంకా చాలురా బాబు ఈ సంసార జీవితం అని చెప్పేసి, ఇంక చాలు. నా నా డ్యూటీ నేను చేశాను. మ్యారేజ్ చేసుకున్నాను. ఉందామంటే అక్కడ పరిస్థితులు ఏం బాలేవు. ఇంక అని చెప్పి గురువుగారు చెప్పారు, తులసిదాస్ గారు చెప్పారు. ఇద్దరు మహా ఋషులు చెప్పారు కాబట్టి పెద్ద వ్యక్తులు. సో, ఆమె వెళ్ళిపోతుందనమాట. లాస్ట్‌లో తన భర్త కూడా కొంచెం మారి ఆయన కూడా ద్వారకాకి వస్తారనమాట. ద్వారకా ఇంకా లాస్ట్ నేను సింపుల్‌గా చెప్పాను టైం అవుతుందని చెప్పి. ఎప్పుడైనా ఉంటే పెద్ద ఇంకా డీప్‌గా చెప్తానులెండి. సో, లాస్ట్‌కి ఏమంటారు, నేను అలిసిపోయాను ఈ జీవితం. నేను వెళ్ళిపోతాను ఇంకా అని భర్తతో మాట్లాడుతుంటారనమాట. ఏం చేస్తారండి ఈ శరీరంతో? శరీరం మీ దగ్గర ఉంటుంది. కానీ నా మనస్సు మీ దగ్గర లేదు. ఇంక చాలు అలిసిపోయాను. నా మనసంతా కృష్ణుడి దగ్గర. ఏం చేస్తావు శరీరంతో? భర్త also shock. Is also very realise అవుతారనమాట. శరీరం మనం కామని. ఆమె అలాగా స్వామివారిలోకి వెళ్ళిపోతారు. మనం కూడా మరణించినప్పుడు మన శరీరం ఎక్కడుందని కాదు, మన మనస్సు ఎక్కడుందని ఇంపార్టెంట్. ఈ క్షణము మీరు మీ శరీరం మీ ఇంటి దగ్గర ఉండొచ్చు, కానీ మనస్సు ఎక్కడుంది? కృష్ణుడి దగ్గర ఉంది. ప్రతి క్షణం కూడా మీ మనసు కృష్ణుడి దగ్గర ఉండే విధంగా జీవిస్తే అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు. ఇంతకాలే చ మమేవ స్మరణుక్త కలేవరం. మీరు మరణ సమయంలో మీరు ఈ మనస్సు ఎక్కడుందో అక్కడ పుడతారు మీరు. మీ మనస్సు మీ భూముల మీద ఉంటే మన అదే ఎక్కడ పుడతారు. మీ మనస్సు మీ బంధువుల దగ్గర ఉంటే అక్కడే పుడతారు. మన మరణ దశలో వచ్చినప్పుడు కూడా మన మనస్సు ఈ శరీరాలకు అట్రాక్ట్ అయి ఉండిపోయేది, అక్కడే ఉంటాం. ఓకే, శరీరం ఇక్కడ ఉన్నాయి, మీ కుటుంబంలో మీ బంధువుల మధ్య ఉన్నాయి. కానీ మనం మరణించేటప్పుడు మళ్ళీ పుట్టకూడదంటే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి. మనసు కృష్ణుడి మీద నిలపడం ఎలా? క్లాసులు వినడం ద్వారా మనసు ప్రతిరోజు కృష్ణుడి దగ్గర నిలుస్తూ దగ్గర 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 అవుతుంది. మనము ఏ క్షణమైనా మరణం రావచ్చు. మొన్న మా వాళ్ళు ఎవరో చనిపోయారు, మొన్న మా పక్కింటి వాళ్ళు చచ్చిపోయారు. అంటే చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలమ్మలు, పెళ్ళి అయిన మూడు సంవత్సరాలకి, రెండు నెలలకి చనిపోతుంటారు అనమాట. మరి young young devotees, young young వాళ్ళు చనిపోతున్నారు. నేనేమంటానంటే ఎప్పుడైనా మరణం రావచ్చు కదా. సో ఆ మరణం టైంలో మీ మనసు ఎవరి దగ్గర ఉంది? మీ మనస్సు ఎక్కడ ఉంటే ఇక్కడే. మీరు ఈ క్షణం మీరు ఎక్కడున్నారు? కృష్ణుడి దగ్గర. నెక్స్ట్ సెకండ్ కృష్ణ, నెక్స్ట్ రోజు కృష్ణ, నెక్స్ట్ ప్రతి క్షణం కృష్ణ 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 హే. ఇక్కడ చైతన్య మహాప్రభు అదే చెప్తారన్నమాట. ఇది ఇది మన ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. సింపుల్ సాంగ్ మీకు పంపించా. కృష్ణ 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 హే, కృష్ణ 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 హే, రామ రాఘవ రామ రాఘవ రామ రాఘవ రక్ష మాం, కృష్ణ కేశవ కృష్ణ కేశవ కృష్ణ కేశవ పాహి మాం, కృష్ణ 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 హే, కృష్ణ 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 హే. ఇది చెప్పుకుంటూ మీ ఇంట్లో ఆ కృష్ణుని ఫోటో చూసుకుంటూ రాధారానికి కృష్ణకి ఆరాధిస్తే చాలు, మీ జీవితం హ్యాపీ. ఇదే భక్తి. అలా ఆరాధించుకుంటూ పువ్వులు వేసుకుంటూ స్వామివారికి అగరబత్తి పెట్టి చేతులు జోడించి కృష్ణ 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 హే, కృష్ణ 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 హే.
అలాగా కృష్ణ శబ్దము మీ దుఃఖాన్ని, మీ ప్రాబ్లమ్స్ని తీసేసిస్తుంది. సో ఇంతకు మించి మెడిసిన్ కలియుగం లేదు, ఉండదు కూడా. సో ఇంత మహాభక్తులు వారి జీవితాలు ఎట్లా కష్టాలు వచ్చినా కూడా అనువనువున కృష్ణ కాపాడుతున్నారు. కాబట్టి ఎవరు కూడా కృష్ణుని యొక్క సేవను విడిచిపెట్టకండి. సేవ అంటే ఏం లేదు, మన బంధువులకి, మనకి ఇష్ట మనలంటే గౌరవించే వ్యక్తులకి మన జపమాలు ఇచ్చి జపమాలతో జపం చేయించి ఫోన్ చేయాలి, జపం చేస్తున్నారా, అంత బాగుందా ఇంట్లో, ఓకేనా అని ఒక ఇరవై మంది పిల్లలకి, ఇరవై మంది మాతాజీలకి మీరు చక్కగా సంరక్షిస్తుంటే చాలు. నేనేదో meerabai అయిపోమని చెప్పట్లేదు, ఓకే, అలాగని చెప్పి ఇంటి నుంచి విడిచిపెట్టమని చెప్పట్లేదు, కృష్ణ కృష్ణ అని విడిచిపెట్టమని చెప్పట్లేదు. మీ ఇంటిలోనే మీరు మంచిగా నామం చేసుకుంటే అన్నీ బాగుంటాయి. సో మీకు ప్రభుపాద వారు ఉన్నారు కాబట్టి భయం లేదు. ఇప్పుడు మీరాబాయికి రావిదాసు లాంటి గొప్ప గురువు ఉన్నారు. గురువు ఉండాలి, గురువు కృష్ణ. ప్రభుపాద ఉన్నారు, మనకేంటమ్మా భయం? ఆయన మామూలు వ్యక్తే. ప్రపంచాన్ని చాలామంది గురువులు ఈ దేశంలో ఉన్నారు, కానీ ప్రభుపాద మొత్తం ప్రపంచం గ్లోబు తిప్పేశారన్నమాట. ఇలా గ్లోబు తిప్పి నువ్వు అమెరికా వెళ్ళు, నువ్వు ఈజిప్ట్ వెళ్ళు, ఇలాగే ప్రభుపాద దగ్గర ప్రభుపాద టేబుల్ మీద గ్లోబు ఉంటుంది అన్నమాట. గ్లోబ్ ఆయన ఇలా చూస్తుంటారు అనమాట. ఏ ఊరు మార్చాలి ఇప్పుడు? దక్షిణ అమెరికా, బ్రహ్మానందం దక్షిణ అమెరికా వెళ్ళు, నువ్వు ఆఫ్రికా, నువ్వు జపాన్. <laughs> ఆయన గ్లోబల్ తిప్పి తన చిన్న చిన్న పద్దెనిమిది సంవత్సరాల ఆడపిల్లల్ని పంపించేస్తాడనమాట. లండను, ఆస్ట్రేలియా, పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడే పెళ్లి చేసి ఉంటారు వాళ్ళని ప్రభుపాదుల వారు. పద్దెనిమిది ఇరవై సంవత్సరాల ఆడపిల్లలు వేరే వేరే దేశాలకు వెళ్ళి మొత్తం హరే కృష్ణ చేసి వచ్చేస్తారు. ప్రభుపాద్ ఆస్ట్రేలియాలో ఘన విజయంగా హరినామ సంకీర్తన చేస్తాం, ఇక్కడ మహామందిరం రాబోతుంది, మీరు దగ్గరుండి దీన్ని శంకుస్థాపన చేయండి. అలా ప్రభుపాద వెళ్తారు, శంకుస్థాపన చేస్తారు, సంకీర్తన చేస్తారు, ఒక పెద్ద రథయాత్ర చేస్తారు. ఆ రథయాత్రతో ప్రభుపాద యొక్క శక్తితో అక్కడ ఉన్న వ్యక్తులు లక్షల మంది భక్తులు అయిపోతారు. మనకి అంత మహా అద్భుతమైన పవర్ఫుల్ కృష్ణ ఇచ్చిన గురువు ఉన్నారు, కృష్ణ ఉన్నారు. ఇంక మరి మీరేం చేస్తారు? మనందరం ఏం చేయాలి? గురువుకి సేవ చేయకూడదు? హరే కృష్ణ. అందరిలాగా మన జీవితం దుఃఖంతో నాశనం చేయకుండా, అందరిలాగా మనం ఇప్పుడు ఏడవకుండా, అందరిలాగా మనం ఉండకుండా, ప్రభుపాద చెప్పినలాగా మనం ఉంటే happy. So thank you for attending this very important class. బలో meerabai ki జై, ద్వారకాధీశ్ భగవాన్ की జై, జగద్గురు శ్రీల ప్రభుపాద్ की జై, ఐక్య విద్య ట్రాన్స్ఫర్ ప్రీచింగ్ ప్రోగ్రామ్ की జై.